హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఎగ్ amblate టమాటా రైస్ చూద్దాం. ఎగ్ ఆమ్లెట్తో టమాటా రైస్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ రైస్కి 4 టమాటాలు, 4 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, వీటిని సన్నగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న వాటిని స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ వేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత కొంచెం సాల్టు, పసుపు వేసి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత కొంచెం కారం, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు చూసి వేసుకోవాలి. ఈ రైస్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా రెడీ అయిన రైస్ని ఒక పక్కన పెట్టుకొని ఒక 4 గుడ్లు తీసుకొని 4 గుడ్లు పగలగొట్టి ఒక బౌల్లో వేసుకోవాలి. అందులో ఉప్పు, పసుపు, కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆమ్లెట్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆమ్లెట్ని మనం టమాటా రైస్తో సర్వ్ చేసుకుందాం.
ఇలా ఆమ్లెట్లో టమాటా రైస్ చేసి పెడితే పిల్లలు డిఫరెంట్గా చాలా బాగా తింటారండి. టమాటా రైస్లో ఆమ్లెట్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో చివరి వరకు చూసినందుకు thanks for watching.